మాగుంట గారి కార్యాలయం నందు వారి జయంతి వేడుకల్ని ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని, వారి సేవా తత్పరతని మేమందరం అలవర్చుకొని ఈ రోజున వారి డెబ్బై ఏడో జయంతి వేడుకల్ని ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వారి మనవడైన మాగుంట సుబ్బరామబాబు గారు గారుగా ఇక్కడికి వచ్చేసినారు. అలానే మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఘనశ్యామ్ గారు, మరో మాజీ ఏఎంసీ చైర్మన్ బెల్లం సత్యనారాయణ గారు, డిఆర్డిఏ మాజీ చైర్మన్ రంగసాయి గారు, మాగుంట అభిమానులు, అంద కార్పొరేటర్సు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మాగుంట సుబ్బరామరెడ్డి గారి జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషం. వారి యొక్క సేవ చెప్పాలంటే మీ అందరికీ తెలిసిందే, వారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇక్కడికి ఎంపీగా వచ్చిన తర్వాత ఈ జిల్లాలో వెనకబడిన ప్రకాశం జిల్లాలో ఇరవై ఒక్క జూనియర్ కాలేజీని స్థాపించడం, మంచినీటి ఫ్లోరైడ్ ప్రాంతాలైన కనిగిరి ఆ ఏరియా అంతా కూడా మంచి ఉచిత మంచి మంచినీటి సరఫరా చేర్చడం, అదేవిధంగా ఆ రోజున గుండె జబ్బుల విషయంలో ఎంతో ఇబ్బంది పడుతున్న వారందరినీ కూడా దగ్గరుండి ఒక పుట్టపర్తి సత్యసాయి హాస్పిటల్ నందు వారందరికీ శస్త్రచికిత్సలు చేయించడం. అంతే అదే కాకుండా ఈ జిల్లా ఈ రాష్ట్రంలోనే ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ప్లేనరీ నిర్వహించారంటే తిరుపతిలో అది ఒక సుబ్బరామరెడ్డి గారి ఘనత అని చెప్పుకోవడం ఎంతో గర్వంగా తెలుపుకుంటున్నాము. ఎన్నో సేవా కార్యక్రమాలకి ఆయన నిదర్శనంగా నిలిచి, అదేవిధంగా వారు చనిపోయిన తర్వాత వారు తదుపరి పార్వతమ్మ గారు కానివ్వండి, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వారి తండ్రి రాఘవబాబు కానివ్వండి, ఆ సేవని కొనసాగిస్తూ ఈ రోజున వారు మన మధ్య లేకపోయినా వారు మన దగ్గర మన మధ్యన ఉన్నట్లే భావించి ఈరోజు డెబ్బై ఏడో జయంతి వేడుకల్ని జరుపుకున్నది చాలా సంతోషంగా భావిస్తున్నాం. అమరహే.
ప్రజానేత, అందరి ప్రియతమ నాయకులు స్వర్గీయ మాగుంట సుబ్బరామరెడ్డి గారి డెబ్బై ఏడవ జయంతి రోజున ప్రజల హృదయాలలో శాశ్వతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకునేటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో సుబ్బరామరెడ్డి గారు ముందు వరుసలో ఉంటారు. తొంభై ఒకటిలో ఆయన ఒంగోలు పార్లమెంటుకి పోటీ చేసినప్పటి నుంచి కూడా ఆయనతోటి చాలా సన్నిహితంగా ఉండే వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ప్రజల పట్ల, ప్రజాసేవ పట్ల ఆయనకున్నటువంటి బాధ్యత మేము గుర్తుపెట్టుకొని, తర్వాత ఆయన ఆశీస్సులతో నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత అదే పందాన్ని నేను కూడా కొనసాగించిన విషయం కూడా నాకు ఎప్పుడు గుర్తుంటుంది. అంటే నిరంతరం కూడా ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నంతకాలం కూడా నిరంతరం ప్రజల కోసం, ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచించే అరుదైన నాయకుడు సుబ్బరామరెడ్డి గారు. కాబట్టే ఈ రోజుకు కూడా ఆయన ప్రజల హృదయాల్లో శాశ్వతమైన స్థానాన్ని సంపాదించుకొని ఆ కుటుంబానికి ఈ జిల్లా అంతా కూడా అండగా ఉందంటే సుబ్బరామరెడ్డి గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలని చెప్పని తెలియజేస్తూ, తర్వాత పార్వతమ్మ గారు కానీ, మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ, తర్వాత రాఘవరెడ్డి గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి మన సుబ్బరామరెడ్డి గారి మనవడు సుబ్బరామ సుబ్బరామబాబు కానీ, వీళ్ళందరూ కూడా ప్రజాసేవలో ముందుండే ఆలోచన సుబ్బరామరెడ్డి గారే స్ఫూర్తి అని చెప్పేసి అని తెలియజేస్తూ, ఆయన ఎప్పుడూ కూడా ఎవరికైనా సహాయం చేస్తే నేను చేసినటువంటి సహాయం వాళ్ళు సరిపోయిద్దా లేదా అనేటువంటి వాళ్ళు వెళ్ళిందా కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అటువంటి అరుదైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఆయన మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన చూపినటువంటి మార్గంలో మనం నడవడం ద్వారా ఆయనకి నిజమైన నివాళులు అర్పించే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పని తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి మరోసారి.
ఇప్పటికి సుమారు ముప్పై రెండు సంవత్సరాలు అయింది ఆయన వెళ్ళిపోయి. ఆయన మాతో పరిచయం అయ్యి ముప్పై రెండు సంవత్సరాలు మాట. అలాంటి వ్యక్తిని మనం చూడలేం. ఒకటే ఒక మాటలో చెప్పగలం, సుబ్బరామన్న నిన్ను మరవలేం, నీ సేవల్ని మరవలేం. ఎందుకంటే నువ్వు ఒక ప్రత్యేకమైన రాజకీయాల్లో ప్రత్యేకమైన బాటని చూపించావు. ఎవరు పార్టీలకి సంబంధం లేదు, ఎన్నికల వరకే అని ప్రతి పేదవాడు ఎవరైనా సరే వస్తే, ఆయన ఇంటికి వస్తే ఒక అతిథిగా ప్రవర్తించి వాళ్ళ యొక్క సమస్యల్ని కనుక్కొని ప్రజా జీవితంలో శత్రుత్వం అనేది ఉండకూడదు అనేది ఆయన చెప్తూ ఉండేవాడు. కానీ ఆయన ఒక మాట అన్నాడు ఒకరోజు, ఎంత సేవ చేసినా శత్రుత్వం ఎక్కడి నుంచైనా పుట్టుకొని వస్తుంది అన్నాడు. అది ఏ రకంగా వచ్చిందో ఆ మహానుభావుణ్ణి మన జిల్లాకు దూరం చేయటం మనందరి దురదృష్టకరం. ఎందుకంటే ఒక రకంగా అభివృద్ధికి మన వెనుకబడిన జిల్లా అనేది పేరుండేది. అభివృద్ధికి నాంది పలికిన మొదటి వ్యక్తి ఆయన. సిమెంట్ రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ, డెవలప్మెంట్ డబల్ రోడ్లు కానీ అన్నీ ఏడు నియోజకవర్గాల్లో ప్రథమంగా సెంట్రల్ గవర్నమెంట్లో ఏ రకంగా ఫండ్స్ వస్తాయి అనేది ఆయన ఆలోచించి మినిస్టర్ని కలిసి ఈ యొక్క జిల్లాని అభివృద్ధి చేయాలని ప్రతి నిమిషం ఆయన కష్టపడిన వ్యక్తి. ఆయన వేసిన పునాదే ఈరోజు మాగుంట కుటుంబం మొత్తం అందరూ అదే సేవలో ఆయన నడిపించిన బాటలో నడుస్తుందంటే ఒక గర్వకారంగా చెప్పొచ్చు. ఇటీవల వారి సతీమణి పార్వతమ్మ గారు కూడా ఇది చెందున్నారు, చాలా బాధాకరమైన విషయం. అట్లానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, వారి తనయుడు రాఘవరెడ్డి కానీ, ఇప్పుడు సుబ్బరామన్న కానీ అందరూ అందరూ వాళ్ళ పిల్లలు కూడా అదే అదే రకంగా ప్రవర్తించటం, ఒకే నడవడిక అందరిలో ఉండటం అంటే ఒక క్రమశిక్షణ గల కుటుంబాన్ని అని మనం చెప్పుకోగలం. ఆ కుటుంబాన్ని మనం ఎప్పటికీ మరవలేం మరవలేం. ఎందుకంటే ఒక మంచి నడవడికని మన జిల్లాకి రాజకీయాల్లో అలవాటు చేసిన ఒక మంచి కుటుంబం కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఇదే రకంగా ఆనందంగా ఉండాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గౌరవనీయులు పెద్దలు, మాజీ పార్లమెంటు సభ్యులు స్వర్గీయ శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈనాడు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరి మధ్యన ఈరోజు జయంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఆనాడు తొంభై ఒకటి నుంచి కూడా మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఎలక్షన్లో వచ్చినప్పటి నుండి కూడా ఆనాడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా మామ పగడాల రామయ్య గారు ఉన్నారు. ఆనాడు నుండి కూడా ఈనాటి వరకు ఆయన చేసినటువంటి సేవలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా ఆయన ఒకటే చెప్పేవాడు, ప్రజలు ఈ ప్రాంతమంతా దారిద్ర్య రేఖకు దిగువన ఉంది, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఏదో ఒకటి మనం సేవ చేయాలి అనేటువంటి దృఢ సంకల్పమైనటువంటి సేవ కలిగినటువంటి నాయకులు. ఆయన అడుగుజాడలనే ఈరోజు కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది. వారి యొక్క సతీమణి పార్వతమ్మ గారు అయితేనేమి, అలాగే వారి తమ్ముడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, వారి తనయుడు రాఘవరెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు ఎంతసేపు ప్రజలకు ఏదో ఒకటి సహాయం చేయాలా, ప్రజల యొక్క మన్ననలు పొందాలి, ప్రజల యొక్క ఎప్పుడు కూడా సేవ చేసేటువంటి సంకల్పం మనకు ఇవ్వాలి భగవంతుడు కూడా. ఆ విధమైనటువంటి సేవలు చేసి వాళ్ళ యొక్క అభివృద్ధిని దోహదపడాలనేటువంటి ఒకే
భావిస్తున్నాను. ఆయన మరి నెల్లూరు నుంచి ఇక్కడికి ఒంగోలు రావటం ఒంగోలు ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించాము. ఆయన అనతి కాలంలోనే ఆయన బ్రతికున్నంత
డెబ్బై ఏడవ జయంతి వేడుకలు మాగుంట కార్యాలయంలో అత్యంత ఘనంగా జరిగాయి. ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు ప్రకాశం జిల్లాకి చిరస్మరణీయం. అపర భగీరథుడిగా ఎన్నో సేవలు ఆయన ప్రకాశం జిల్లాకి చేస్తున్నారు. అందువల్లనే ఆయన చనిపోయి నేటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో, ఈ ప్రకాశం జిల్లా ప్రజల హృదయాల్లో ఆయన శాశ్వత స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆయనకి సందర్భంగా గణా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయ సాధనలో ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మాగుంట సుబ్బరామరెడ్డి గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా అందరికి కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి దివంగత మాజీ పార్లమెంట్ సభ్యులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు సేవకి మరో పేరు మాగుంట సుబ్బరామరెడ్డి గారు. ప్రకాశం జిల్లాకి పరిచయం అయిన రోజు నుంచి కూడా తనదైన మార్క్ని ప్రకాశం జిల్లా మీద వేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. విద్యా సంస్థలు కానీ, మంచినీరు కానీ, అనేకమైనటువంటి సహాయ కార్యక్రమాలు రాజకీయాలతో సంబంధం లేకుండా, పార్టీలకి సంబంధం లేకుండా, మరి పెళ్ళంటే తాళిబొట్టు దా దానం చేయడం కానీ, ఇలా ఎన్నో, ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే సమయం చాలదు. మరి అటువంటి గొప్ప వ్యక్తితో మా నాన్నగారు స్వర్గీయ జీవి శేషు గారు కూడా కలిసి పనిచేయడం జరిగింది, ఎమ్మెల్యేగా, మంత్రిగా. మరి ఆయన జయంతి రోజున వాళ్ళ యొక్క మనమడు మాగుంట సుబ్బరామరెడ్డి గారితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఆయన యొక్క ఆశయాలను కొనసాగించడం మేమందరం కూడా మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.